మంచిర్యాల నెన్నెల జిల్లా మండలం గొల్లపల్లె గ్రామ పంచాయతీలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ బోనాల పండుగ రోజు వారి కార్యక్రమాలు 9/3/2025 ఆదివారం రోజున పోచమ్మ బోనాలు 3 గంటల నుండి 5 గంటల వరకు, 10/3/2025 సోమవారం రోజున ఎల్లమ్మ జోగు 9:30 గంటల నుండి 3 గంటల వరకు పుట్టకు నీళ్లు పోయడం, 3:30 నుండి 4 గంటల వరకు పుట్ట బంగారం తీసుకురావడం, 4:30 గంటల నుండి 6 గంటల వరకు సంకుబియ్యం దంచుట, 6:30 నుండి 9 గంటల వరకు 11/3/2025 డిస్లంద కార్యక్రమం 1 గంట నుండి 4 గంటల వరకు, 8 గంటల నుండి ఎల్లమ్మ బోనాలు తీసుకురావడం, బోనాలు వచ్చిన తర్వాత గాపు కట్టడం, పట్నం వేసి కథ కార్యక్రమం 4 గంటల వరకు 12/3/2025 ఉదయం 4:30 నుంచి రక్త చీర కట్టి ఈదులు తిరగడం, ఉదయం 6 గంటల మేకను మత్తు కొలపడం, ఉదయం 7 గంటలకు పట్నం ముందుగావు పట్టడం, ఉదయం 9 గంటల నుండి నాగవల్లి పట్నం 11 గంటల వరకు మొత్తం 12 గంటలకు సమాప్తం గుడి కమిటీ తెలియజేశారు.
గౌడ బంధువులకు తెలియనిది ఏమనగా ఆదివారము మన పోషమ్మ బోనాలు వెళ్ళడం జరిగింది. సోమవారం యథావిధిగా లందకు తర్వాత పుట్ట బంగారు తేవడం జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ తెల్లవారుజామున మంగళవారం రోజున యథావిధిగా ఎల్లమ్మ బోనాలు గొల్లపల్లి గ్రామంలో జరిగి ఎల్లమ్మ పట్నం వేసి తదుపరి కార్యక్రమాలు జరపబడును. ఇది గొల్లపల్లి గౌడ సంఘం.
పల్లి గ్రామంలో గౌడ్స్ సంబంధించి ఎల్లమ్మ బోనాలు పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. కుటుంబాలు అన్ని విలేజ్లో ఉన్నటువంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతో సంతోషమైన వాతావరణం ఇవాళ గొల్లపల్లి గ్రామంలో కనబడుతుంది. కుటుంబాలతో పాటు ఊరు కూడా బాగుండాలి, ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఈ గొల్లపల్లి గ్రామంలో ఎల్లమ్మ బోనాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎల్లమ్మ కూడా ప్రజలందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసి దేవుని యొక్క శ్రద్ధతో ఉన్నత శిఖరాలకు పోతున్నారు ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు పాల్గొని ఊరు అందరూ బాగుండే విధంగా కోరుకుంటున్నాం. ఈ ఇంత మంచి కార్యక్రమాన్ని మా గౌడ కుల సభ్యులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా కుల బాంధవులందరికీ కూడా మరొకసారి ప్రత్యేకత కృతజ్ఞతలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి కూడా దేవుడి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఎల్లమ్మ ఆశీస్సులు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.